ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manamtv. పాకిస్తాన్ కి భారత్ కి యుద్ధం వస్తుంది రాదు ఇలాంటి వార్తలు మనం చాలా చాలా విన్నాం. కానీ మనం మనం టీవీలో కళానిధి రాంబాబు గారు క్లియర్ కట్ గా జ్యోతిష్యం చెప్పారు, ఖచ్చితంగా యుద్ధం వస్తది అని. ఒకసారి వారితో మాట్లాడి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. నమస్తే గురుగారు.
నమస్కారం.
మీరు మన మనం టీవీలో చెప్పారు, రీసెంట్గా వీడియోలో చెప్పారు, కరాఖండిగా ఖచ్చితంగా యుద్ధం వస్తుంది పాకిస్తాన్కి భారత్కి అని చెప్పారు. ఇప్పుడు పరిస్థితులు చూసుకుంటే రేపే యుద్ధం వచ్చేటట్టు ఉంది. అసలు ఎలా చెప్పగలిగారు అలా?
దీనికి ఏంటంటే మెయిన్గా మనం ఏదైనా ఒక విషయం చెప్పదలుచుకున్నప్పుడు ముందుగా నేను మన దేశం యొక్క జాతకం చూడాలమ్మా. మన భారతదేశానికి జాతకం ఉంది.
ఓకే.
మన జాతకం ఎట్లా చూస్తామంటే fifteenth August nineteen forty seven ఆ రోజు మనకి స్వాతంత్రం వచ్చింది. బ్రిటిషర్స్ మనం వదిలేసి మనకి మన దేశాన్ని వదిలేసి వాళ్ళు వెళ్ళిపోయారు. అది మన స్వాతంత్రం డే అనమాట. Fifteenth August nineteen forty seven రాత్రి పన్నెండు గంటలకి మనకి స్వాతంత్రం వచ్చింది. అప్పట్లో ఆనా అప్పట్లో జ్యోతిష్కుడు ఆ టైం ఫిక్స్ చేశారు. చేసినప్పుడు మన రా మన నక్షత్రం ఏంటంటే పుష్యమి నక్షత్రం మొదటి పాదం, కర్కాటక రాశి, లగ్నం వృషభ లగ్నం, భారతదేశం యొక్క జాతకం.
భారతదేశపు ఓకే.
సో ఆనాటి గ్రహస్థితి చూసినప్పుడైతే ఇది ఆనాటి గ్రహస్థితి ఇక్కడ ఉంది చూ- ఇది గ్రహస్థితి. లగ్నంలో రాహు ఉన్నాడు, ద్వితీయ స్థానంలో కుజుడు ఉన్నాడు, ముఖ్యంగా తృతీయంలో చంద్రుడు, శుక్రుడు, బుధుడు, రవి, శని ఐదు గ్రహాలు పంచమ స్థానంలో ఉన్నాయి. ఈ తులలో గురువు ఉన్నాడు, కర్కాటక దీంట్లో వృశ్చికంలో కేతు ఉన్నాడు. ఇవి గ్రహస్థితి అనమాట, ఆనాటి గ్రహస్థితి. దాని ప్రకారం చూసుకుంటే ప్రస్తుతం శని మహాదశ అయిపోయింది, బుధ మహాదశ అయిపోయింది, అట్లాగే కేతు మహాదశ అయిపోయింది, శుక్ర మహాదశ అయిపోయింది, రవి మహాదశ అయిపోయింది, చంద్ర మహాదశ. ఇప్పుడు మనకేంటంటే రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ దాకా ఇప్పుడు చంద్ర మహాదశ జరుగుతుంది. ఆ చంద్ర మహాదశలో కూడా ప్రస్తుతము మొన్న రెండు వేల ఇరవై ఐదు మార్చి నుంచి ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ దాకా చంద్ర మహాదశలో రవి అంతర్దశ జరుగుతుందమ్మా. ఒక మహర్దశలో ఆఖరి అంతర్దశ జరిగినప్పుడు దాన్ని దశాచిద్రము అంటారు. దశాచిద్రం అనేది ఎవ్వరికీ యోగం చేయదు. ప్రస్తుతం ఏంటంటే మన భారతదేశానికి చంద్రమహాదశలో రవి అంతర్దశలో రాహు విదశ నడుస్తుందమ్మా.
ఇప్పుడు యుద్ధం వచ్చినా అది ఎన్ని రోజులు కొనసాగించే అవకాశం ఉంటుంది?
ఎందుకంటే ఒక ఒకవేళ యుద్ధం కానీ ఆల్రెడీ స్టార్ట్ అయితే మనకు వచ్చే రెండు మూడు రోజులు, నేను పదిహేను తారీఖు లోపల వస్తుందని చెప్పాను. ఒకవేళ మొదలైతే మనకు అది ఇప్పుడప్పుడే సెటిల్ అయ్యే పరిస్థితి లేదమ్మా. ఎందుకంటే నెక్స్ట్ మనకు వచ్చేది కుజమహాదశ. రేపు సెప్టెంబర్ నుంచి కుజమహాదశ వస్తుంది మన దేశానికి. అసలు ఈ యుద్ధానికి కారకుడే మెయిన్గా కుజగ్రహం.
ఈ కుజగ్రహాన్ని అగ్నితత్వ గ్రహం అన్నారు. ఆ దశ మనకి ఏడు సంవత్సరాలు ఉంటుంది. ఆ కుజుడు కూడా మనకి ఏంటంటే సప్తమ వ్యయాధిపతి అంటారు మన లగ్నానికి. ఆయన ద్వితీయమైన మిథున రాశిలో ఆరుద్ర నక్షత్రం మీద ఉన్నాడు. ఆరుద్ర నక్షత్రానికి అధిపతి రాహు. ఈ రాహు ఏంటంటే ఈ ముస్లిం దేశాలన్నింటినీ కంట్రోల్ చేసేవాడే రాహు.
ఓకే.
ఆ రాహు ఆ రాహు యొక్క నక్షత్రం ఈ యొక్క మన ఎవరు కుజుడు రాహు నక్షత్రం ఆరుద్ర నక్షత్రం ఉన్నాడు కాబట్టి ఒకవేళ యుద్ధం స్టార్ట్ అయితే మనకు ఇప్పుడప్పుడే సెటిల్ కాదు, ఇది ప్రపంచ యుద్ధానికి కూడా దారి తీయడానికి అవసరం అవకాశాలు ఏర్పడతాయమ్మా. ఎందుకంటే ప్రస్తుతం పాకిస్తాన్ పాకిస్తాన్ జాతకం కూడా ప్రస్తుతం అట్లాగే ఉంది. వాళ్ళ గ్రహస్థితి కూడా వాళ్ళది మృగశిర నక్షత్రం మిథున మిథున రాశి, వాళ్ళకి ప్రస్తుతం దశ అట్లాగే ఉంది. దశ కూడా అంత అనుకూలంగా లేదు పాకిస్తాన్కి కూడా. వాళ్ళకు కూడా ఇప్పుడు ఒక మనిషికి అట్లాంటి బుద్ధి ఎందుకు పుడుతుందంటే దశ ప్రతికూలంగా ఉన్నప్పుడు. అన్నిటికీ మించి మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ప్రస్తుతం కుజ మహాదశ నడుస్తుంది రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది దాకా. ప్రస్తుతం నరేంద్ర మోడీ గారికి ఈ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ దాకా ఈ కుజ మహర్దశలో బుధుడి యొక్క అంతర్దశ నడుస్తుంది.
ఓకే.
బుధుడు ఏంటంటే వృశ్చిక లగ్నానికి యోగం చేయడు, అష్టమ లాభాధిపతి అంటారు. బుధుడు మన శరీరంలో, మానవుడి శరీరంలో బుధుడు బుద్ధిని కంట్రోల్ చేస్తాడు. ఆయనకేంటంటే ఆ బుద్ధుడు బుధగ్రహం లాభస్థానంలో ఆయన రవితో కలిసి పంచమ స్థానాన్ని చూస్తున్నాడు, పంచమ బుద్ధి స్థానం. అక్కడ రాహు ఉన్నాడు కాబట్టి ఇంకా రోజు రోజుకి ఆయనకి మొండితనం పెరుగుతుంది తప్ప ఆయన కాంప్రమైజ్ అవటానికి ప్రయత్నం చేయడు. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా యుద్ధం యుద్ధమే ఆయన కోరుకుంటాడు. అక్కడ గ్రహస్థితి కూడా అట్లాగే ఉందమ్మా. కాబట్టి ఒకసారి యుద్ధం మొదలైతే మటుకు అంత తొందరగా అది సెటిల్ అయ్యే ప్రసక్తి లేదు.
ఇప్పుడు పాకిస్తాన్కి భారత్కి యుద్ధం వస్తుందని ముందుగానే గ్రహించి జ్యోతిష్యం చెప్పారు, అంటే నిజం జరిగింది. ఇలాగే మీ ముప్పై ఐదు సంవత్సరాల కెరియర్లో ఎక్స్పీరియన్స్లో ఇలాంటివి ఎటువంటి జాతకాలు చెప్పారు, అందులో ఎటువంటివి నిజాలయ్యాయి?
నేను పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి నేను జ్యోతిష్ శాస్త్రంలో ఉన్నానమ్మా.
ఓకే.
మా మామయ్య అంటే మా అమ్మగారు తమ్ముడు, ఆయన జ్యోతిష శాస్త్ర పితామహుడు. పరాశర పద్ధతి, జైమిని పద్ధతి అని ఉంటాయమ్మా. పరాశర పద్ధతి అంటే దశ, అంతర్దశ, విదశ, అట్లాగే లగ్నచక్రము, రాశిచక్రము, నవాంశ చక్రము, భావచక్రము, షడ్వర్గాలు, షడ్బలాలు, అష్టక వర్గము, భిన్నాష్టక వర్గము, అనేకమైన చక్రాలు ఉంటాయి. జాతకాన్ని చాలా క్షుణ్ణంగా పరిశీలించాలి. మన ఇష్టం వచ్చినట్టుగా జాతకం చెప్తే అది ఫలితం రాదు. మెయిన్గా దానికి తగ్గట్టుగా అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండాలి. నాది మూలా నక్షత్రం.
నాది ధనస్సు రాశి, ధనుర్లగ్నం. నా జాతకంలో అంటే లగ్నాధిపతి గురువు దశమ స్థానంలో ఉన్నాడు, కర్మస్థానంలో. ద్వితీయంలో బుధ శుక్రులు, నాకు పంచమాధిపతి కుజుడు పంచమంలో ఉన్నాడు, మేషంలో ఉన్నాడు కుజుడు. ఇలా జరగబోతుందేమో నాకు ముందరే తెలుస్తుంది. దాని సిక్స్త్ సెన్స్ అంట అనమాట. దానికి తగ్గట్టుగా కృషి చేస్తాము. నేను ఎయిటీ ఫైవ్లో స్టార్ట్ చేశాను. ఎయిటీ ఫైవ్ నుంచి నైంటీ ఫైవ్ దాకా మా మామయ్య మా మామయ్య గారి పేరు ఉప్పులూరి హనుమంతరావు గారు, ఆయన మా గురువు గారు, స్వర్గీయ ఉప్పులూరి హనుమంతరావు గారు. ఆయనకి ఎప్పుడు నా ప్రతి వీడియోలో కూడా ఆయన పేరు చెప్తాను నేను. ఈరోజు నాలుగు అక్షరాలు నేర్చుకున్నా అంటే గురువుల యొక్క అనుగ్రహం, లేకపోతే మనకి ఎవరు చెప్తారు చెప్పండి. ఆయన ఒకటే అన్నాడు, మినిమం పది సంవత్సరాలు నువ్వు పుస్తకాలు చదవాలి, ఆ తర్వాత ప్రొడక్షన్స్ ఇవ్వాలన్నాడు. మనం ఎనభై ఐదులో స్టార్ట్ చేశాను, తొంభై ఐదు దాకా నేను బుక్స్ చదివాను. ఆ రోజుల్లో ఎక్కడా పుస్తకాలు దొరకవు, ఆ రోజుల్లో యూట్యూబులు లేవు, ఎక్కడ జ్యోతిష్కుడు ఉన్నాడో కూడా తెలీదు.
అవును,
అప్పుడు కాలమానం పరిస్థితి అట్లాంటిది. నేనేమన్నా పంజగూడ కాలనీలో ఉండేవాడిని. ఎక్కడ కాచిగూడలో టూరిస్ట్ హోటల్ ఉండేది, దాని ఆపోజిట్లో ఒకటే ఒక బుక్ స్టాల్ ఉండేది. నేను పంజగుట్ట నుంచి సైకిల్ వేసుకొని బ్యాగ్ తీసుకొని బ్యాగ్ హ్యాండిల్ చేసుకునేవాడిని, పుస్తకం మళ్ళీ కింద పడిపోతున్నాను. అక్కడికి వెళ్ళి మెయిన్గా astrological magazine, planets and forecast, times of astrology మూడు అక్కడికి వస్తాయి. అక్కడ నెల ప్రతి నెల ఒక్కొక్క బుక్స్ వస్తాయి అన్నమాట. అవి కొనుక్కొని తీసుకొచ్చి మా మామయ్యకి ఇస్తే ఆయన చదివి మళ్ళీ నాకు ఇచ్చేవాడు. మళ్ళీ నేను అక్షరం అక్షరం చదివేవాడిని. అవి కాకుండా బృహత్ పరాశర హోరాశాస్త్రం, బృహజ్జాతకం, సారావళి, ఫలదీపిక ఇవన్నీ ఇట్లా రుబ్బి పడేసాం గ్రైండర్లో. మన కందిపప్పు రుబ్బినప్పుడు రుబ్బినట్టు రుబ్బేసాం. ఎందుకంటే నాలెడ్జ్ ఉంటే కానీ చెప్పలేం. దానికి తగ్గట్టుగా ప్రతినిత్యం గాయత్రి జపం ఉండాలి, విష్ణు సహస్రం, లలితా సహస్రం ఏ రోజుకి ఆ రోజు.
రోజు.
ఇప్పుడు ఆదివారం ఉందనుకో నేను శ్రీరామ సహస్రం చేస్తాను, సోమవారం శివసహస్రం, మంగళవారం లలితా సహస్రం, బుధవారం విష్ణు సహస్ర పారాయణం, గురువారం ఓన్లీ గురువులు, దత్తాత్రేయుడు, దక్షిణామూర్తి, రాఘవేంద్ర స్వామి, ఓన్లీ గురువులనే. గురువు గురువు లేని విద్య గుడ్డి గుడ్డి విద్య అన్నారు. మనం చెప్తుంటే గురువు పలికిస్తాడు. ప్రతి మనిషి హృదయంలో భగవంతుడు ఆత్మరూపంలో ఉంటాడు. ఆ నమ్మకం మీకు ఉండాలి, భగవంతుడు పలికిస్తాడని. ఆ పరిపూర్ణ విశ్వాసంతో కనీసం రోజుకు నేను రెండు గంటలు పూజ చేస్తాను. పూజ చేయాలి, దానికి తగ్గట్టుగా గ్రంథాలు చదవాలి. ఫస్ట్ ప్రిడిక్షన్ నేను నైంటీ ఫైవ్ జూన్కి నేను స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, ఎన్టీ రామారావు గారి జాతకం నేను సిటిజన్ సిటిజన్ ఆంగ్ల దినపత్రిక ఈవినింగ్ ఎడిషన్ వచ్చే సిటిజన్ పేపర్, దానికి నేను రాశాను.
ఓకే.
పంతొమ్మిది వందల తొంభై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటి తర్వాత రామారావు గారు ఈ లోకంలో ఉండరు. అప్పుడు రామారావు గారికి శుక్రమహర్దశలో ఈ గురువు యొక్క అంతర్దశ జరుగుతుంది.
ఎందుకంటే ఆయన తులా లగ్నం, తులారాశి, స్వాతి నక్షత్రం నాలుగో పాదం ఎన్టీ రామారావు గారిది. అది క్యాలిక్యులేషన్ చేసి డిసెంబర్ ముప్పై ఒకటి తొంభై ఐదు పంతొమ్మిది వందల తొంభై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటి తర్వాత రామారావు ఉండరన్నారు. తొంభై ఆరు జనవరి పద్దెనిమిది ఆయన చనిపోయాడు. ఒక మానవుడిగా అక్కడి దాకా తీసుకెళ్తాను. మీరు ఎంత పూజలు చేయినా, ఎంత చదువు చదువుకున్నప్పటికీ కూడా మన చేతిలో ఏముండదు, మొత్తం భగవంతుడు నడిపిస్తాడు. కానీ మనం చేసిన శ్రద్ధ, ఆ శ్రద్ధ వల్ల పరమాత్ముడు పలికిస్తాడు నిరంతరం. మనం చూడండి, భగవద్గీతలో చెప్తాడు, అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అర్జున, ఏ మానవుడు సర్వకాల సర్వాసు నా ధ్యానం చేస్తాడో వాడి యోగక్షేమాన్ని నేను చూస్తాను. పరమాత్మను నమ్ముకుంటాము, నేను ఫలితాలు చెప్తాను. అది ఫస్ట్ ఫిల్ ప్రిడిక్షన్ అన్నమా. Ninety five December thirty five చెప్పాను. నైంటీ సిక్స్ జనవరి ఎయిటీన్త్ రామారావు గారు కాలం చేశారు. Second ninety six tough time for P V Narasimha Rao. మీరు మా ఇంటికి రావచ్చు, ఈ కట్టింగ్స్ అని ఇప్పుడు మా ఇంట్లో ఉన్నాయి. నైంటీ సెవెన్లో దేవగౌడ గవర్నమెంట్ పడిపోతుందని డేట్ ఇచ్చా. ఈ డేట్లో రా దేవగౌడ గవర్నమెంట్ పడిపోతుందని తేదీ ఇచ్చాను, మీరు ఇంటికి వచ్చి చూసుకోవచ్చు.
తేదీతో సహా
ఆ కట్టింగ్స్ కూడా మా ఇంట్లో ఉన్నాయి, ఎక్కడికి ఒక్క కట్టింగ్ పోదు నా దగ్గర. రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై ఐదు మనం నేషనల్ ప్రిడిక్షన్స్ ఇచ్చాం. రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిదిలో అప్పుడు కంబైన్ స్టేట్ ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ ఇక్కడ కాంగ్రెస్ వస్తుంది, సెంట్రల్లో కాంగ్రెస్ వస్తుంది, అట్లాగే వచ్చింది. రెండు వేల పంతొమ్మిది, రెండు వేల పద్నాలుగు ఇక్కడ కాంగ్రెస్, అక్కడ కాంగ్రెస్. రెండు వేల పంతొమ్మిది ఇక్కడ మామూలుగా కేసీఆర్ గారు వస్తారు, ఇంట్లో కటింగ్ కూడా ఉంది, టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని. సెంట్రల్లో బీజేపీ. రెండు వేల ఇరవై ఐదు సెంట్రల్లో బీజేపీ ఖచ్చితంగా వస్తుంది ఇచ్చాను. కానీ రెండు వేల ఇరవై ఐదు ఆంధ్రప్రదేశ్లో నేను జగన్మోహన్ రెడ్డి గారు వస్తాను, అది పోయింది. ఎంత ప్రయత్నం చేసినా కొన్ని కొన్ని మన చేతిలో ఏం లేదు. అవి పోయినందుకు నేను ప్రేక్షకులు నన్ను క్షమించాలని కోరుతున్నాను. నేను మానవ మాటని అమ్మ అది. అలాగే ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ ఖచ్చితంగా సెకండ్ టైం ఆయన గవర్నమెంట్ వస్తుంది. సీట్ల సహా సహా ఇచ్చాను. రెండు వందల డెబ్బై ఐదు సీట్లు ఉంటే రెండు వందల డెబ్బై మూడు సీట్లు ఖచ్చితంగా యోగి ఆదిత్యనాథ్ వస్తాయని రెండు వందల డెబ్బై మూడు వచ్చినాయి. మీరు వీడియో కూడా మన మీ యూట్యూబ్లోనే నేను ఇచ్చాను నేను. అట్లాగే కర్ణాటకలో కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తాను ఇచ్చాను. అమ్మా ఢిల్లీలో రెండు రెండు సార్లు కేజ్రీవాల్ గారు గెలుస్తాను ఇచ్చాను. ఇవన్నీ ఎక్స్పీరియన్స్ మీద వస్తాయమ్మా. ఇప్పుడు ఎట్లాంటి ఎక్స్పీరియన్స్ ఉండాలి, పూజలు ఉండాలి. జ్యోతిష్ శాస్త్రంలో ఒక గోచారాన్ని పట్టుకొని ఎప్పుడు జాతకం చెప్తే అది ఎప్పుడు కరెక్ట్ కాదు. గోచారం అంటే ప్రపంచంలో ఒక్కొక్క రాశిలో బిలియన్స్ ఆఫ్ పీపుల్ ఉంటారు.
అవును,
మీది మీన రాశి అనుకోండి, మీన రాశిలో ఎంతమంది ఉంటారండి? ఈ మొత్తం మన ఇండియా జనాభానే నూట నలభై కోట్లు. అలాంటి ప్రపంచ జనాభా ఎంత, అందులో ఎంతమంది మీన రాశి వాళ్ళు ఉంటారు? అది టెన్ పర్సెంట్ కన్నా పనిచేయదమ్మా. మెయిన్గా పనిచేసేది దశ, అంతర్దశ, ఆ తర్వాత విదశ.
ఓకే,
మళ్ళీ నడుస్తున్న దశకి అష్టక వర్గంలో ఎన్ని బిందువులు వచ్చాయి, మెయిన్గా నవాంశ చక్రం, నవాంశ చక్రం చూడండి, అసలు జాతకం చెప్పకూడదు. నవాంశ చక్రం ఎట్లా చెప్తాడమ్మా? ఇప్పుడు ఒక మనిషి డేటు ప్లేసు టైం ఉంటే యూట్యూబ్లో చెప్తున్నారు జ్యోతిషాస్త్రం, నేను ఎవరిని విమర్శించడం కాదు. నవాంశ చక్రం ఉంటేనే జాతకం చెప్పాలి. గ్రహ వర్గోత్తమమా లగ్న వర్గోత్తమం తెలిసేది జాతక చక్రము, రాశి చక్రము, నవాంశాన్ని బట్టే చెప్పాలి. అలా చెప్పి మళ్ళీ భావచక్రం చూసుకోవాలి. ఉద్యోగం అంటే దశాంశ చక్రం చూడాలి, మ్యారేజ్ అంటే నవాంశ చూడాలి, ఇవన్నీ చూడాలి. ఒక విషయాన్ని చూడాలంటే ఒక కోణంలో చూడకూడదు జాతకాన్ని. నేను నేను వెయ్యి కోణాల్లో జాతకాన్ని చూస్తాను, చూసి చెప్తా.
అందుకే నిజాలు ఎక్కువ ఉండేవి
ఎక్కువ. నేను మన ఉగాది నాడు కూడా నేను హన్స్ ఇండియా హెచ్ఎంటీవీ ఛానల్లో పనిచేస్తాను డిప్యూటీ జనరల్ మేనేజర్గా. నేను నలభై ఏడు సంవత్సరాలుగా నేను మీడియాలో ఉన్నాను. ఇప్పుడు నేను నేను మీడియాలో ఉన్నాను స్టిల్. ఈ రోజు మీతో మాట్లాడే ముందు ఉగాది నాడు షష్టగ్రహ కూటమి చెప్పాను. అందులో చెప్పాను పాకిస్తాన్తో ఇండియా ఇండియాకి గొడవ జరగచ్చు, పాకిస్తాన్ ఎట్లాగైనా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుందని చెప్పాను. ఎందుకు? షష్టగ్రహ కూటమిని బట్టి. మొన్న మీ ఛానల్లో మనంలో చెప్పాను, ఈ మే ఈ మే పదిహేనో తారీఖు లోపల యుద్ధం ఖచ్చితంగా వస్తుందని చెప్పాను. ఎందుకంటే ఇప్పుడు మనకి చంద్రమహర్దశలో రవి అంతర్దశలో రాహు విదశ నడుస్తుంది, ఈ నెల పదిహేను తారీఖు దాకా ఉంది. అట్లా అవి చూసుకొని మనం చెప్పాలమ్మా.
ఓకే, thank you గురుగారు.
నమస్కారం.
చూశారు కదా, మీకు కూడా జ్యోతిష్యంలో ఏమైనా సమస్యలు ఉన్నా ప్రెడిక్షన్ కావాలి అనుకుంటే కళానిధి రాంబాబు గారు మనం టీవీకి పర్మనెంట్ ఆస్ట్రాలజిస్ట్. ఈ కింద ఉన్న నెంబర్కి కాల్ చేస్తే గురుగారితో మీరు మాట్లాడొచ్చు. Thank you.